అక్టోబర్ 30 రాత్రి 10:35 నారా రోహిత్, శిరీష ఏడడుగులు నడిచారు. ఈ గ్రాండ్ వెడ్డింగ్ కు ఇరు కుటుంబ సభ్యులతో పాటు పలువురు సినీ రాజకీయ ప్రముఖులు హాజరయ్యారు. ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దగ్గరుండి రోహిత్ వివాహం జరిపించారు. నారా రోహిత్ హీరోగా నటించిన ప్రతినిధి 2 సినిమాలో హీరోయిన్ గా నటించింది సిరిలేళ్ల. అప్పటి నుంచే వీరి మధ్య ప్రేమ మొదలైంది. పెద్దల అనుమతితో గత ఏడాది అక్టోబర్లో నిశ్చితార్థం చేసుకున్నారు. కుటుంబ సభ్యుల సమక్షంలో ఉంగరాలు మార్చుకున్నారు. ఇప్పుడు పెళ్లి బంధంతో ఒక్కటయ్యారు. వీరి వివాహం హైదరాబాద్ లో ఘనంగా జరిగింది. కొత్త జంటకు సినీ ప్రముఖులు, అభిమానులు శుభాకాంక్షలు తెలుపుతున్నారు. నారా రోహిత్ పెదనాన్న ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఈ వివాహాన్ని దగ్గరుండి జరిపించారు. ఈ వేడుకలలో చంద్రబాబు నాయుడుతో పాటు ఆయన సతీమణి భువనేశ్వరి, నారా లోకేష్ సహా పలువురు సినీ మరియు రాజకీయ ప్రముఖులు హాజరై వధూవరులను ఆశీర్వదించారు. చంద్రబాబు నాయుడు తమ్ముడు రామ్మూర్తి నాయుడు కొడుకు రోహిత్ ఈ ఏడాది భైరవం, సుందరాకాండ సినిమాల్లో హిట్లు అందుకున్నాడు. రోహిత్ కు అభినందనలు తెలుపుతూ చంద్రబాబు సోషల్ మీడియాలో ఓ పోస్ట్ పంచుకున్నారు. మా ఇంటి పెళ్లి సందడి నా సోదరుడు దివంగత నారా రామ్మూర్తి నాయుడు దివ్య ఆశీస్సులతో తనయుడు నారా రోహిత్ శిరీషల వివాహ వేడుకను అంగరంగ వైభవంగా చేశాం. నూతన వధూవరులకు అక్షింతలు వేసి ఆశీస్సులు అందజేశాం. మా రోహిత్ ఒక ఇంటివాడు అవుతున్న శుభ సందర్భం మా కుటుంబానికి ఒక పండుగ. మా నారావారి ఆహ్వానం మన్నించి పెళ్లికి విచ్చేసి కొత్త జంటకు శుభాకాంక్షలు తెలియజేసిన అందరికీ ధన్యవాదాలు అంటూ చంద్రబాబు రాసుకొచ్చారు. అలాగే కొన్ని ఫోటోలు పంచుకున్నారు.